సింహాసనాన్ని ఆక్రమించుకోవడానికి ఒక వ్యక్తి చీకటి మంత్రగత్తెల గుహలోకి సాహసించాడు. ప్రపంచాన్ని జయించడంలో సహాయపడే చీకటి శక్తిని కోరాడు. రాక్షసరాజు అతని దురాశను గ్రహించాడు. కాని ధర స్పష్టంగా చెప్పాడు. తాను అత్యంత ప్రేమించిన స్త్రీని త్యాగం చేయాలి. ఆ వికారమైన ముఖాన్ని చూస్తూ ఆ వ్యక్తి అంగీకరించినట్లు తల ఊపాడు. ఆ రాత్రి తన భార్యను గుహలోకి లాక్కెళ్లాడు. యాగం పూర్తయ్యాక భారీ చరిత్రపూర్వ జంతువులు నేల నుంచి బయలుదేరి నగరమంతా విధ్వంసం సృష్టించాయి. ఆ వ్యక్తి కొడవలి పట్టుకున్న రాక్షసుడిగా మారిపోయాడు. రాజకుటుంబంపై క్రూరమైన మారణహోమాన్ని ప్రారంభించాడు. ఆర్థర్ను రక్షించడానికి రాజు తన పవిత్ర ఖడ్గాన్ని పట్టుకుని చివరి శ్వాస వరకు పోరాడాడు. కత్తి శక్తివంతమైనదే అయినా అతని మనస్సు తన కొడుకు వైపే వెళ్ళింది. ఆ పరధ్యానమే అతని బలహీనతగా మారింది. ఇక రాక్షసుడిని ఆపలేకపోయాడు. పవిత్ర ఖడ్గం రాక్షసుడి చేతుల్లో పడకూడదని రాజు ఆ కత్తిని తన వీపులోకి గుచ్చుకుని సముద్రపు లోతుల్లోకి దూకాడు. కత్తితో పాటు బోర్డిగార్న్ చివరకు సింహాసనాన్ని అధిష్ఠించాడు. యువ ఆర్థర్ను పట్టించుకోలేదు. ఇరవై సంవత్సరాల తర్వాత నగర గోడల వెలుపల రాతిలో పొదిగిన ఒక కత్తి అకస్మాత్తుగా కనిపించింది. అనేక మంది యోధులు దానిని లాగేందుకు ప్రయత్నించారు. కాని ఎవరూ దానిని బయటకు తీయలేకపోయారు. ఆర్థర్ ప్రమాదాన్ని గ్రహించిన ఫోరిగార్న్ నగరంలోని ప్రతి మనిషిని ఒక్కొక్కరిని కత్తిలాగమని బలవంతం చేశాడు. అప్పుడే ఒక బలమైన వ్యక్తి అందరి దృష్టిని ఆకర్షించాడు. అతను పిడిని తాకగానే అతని శరీరమంతా శక్తి ఉప్పొంగింది. ఆర్థర్ ఏదో గ్రహించినట్లు అనిపించింది. సైనికుల ఎగతాళిని పట్టించుకోకుండా రెండు చేతులతో కత్తిని పట్టుకుని బలంగా లాగాడు. ఒక భారీ శక్తి తరంగం అందరినీ కంపింపజేసింది. సైనికులు వెంటనే ఆర్థర్ను అరెస్టు చేయమన్నారు. అతను తప్పించుకునేలోపు ఆ అపార శక్తి తిరిగా అతనిపై పడింది. ఆర్థర్ నేలకూలిపోయాడు. కళ్ళు తెరిచినప్పుడు తాను ఉరిశిక్ష వేదికపై ఉన్నాడు. ఆ కీలక క్షణంలో ఒక మంత్రగత్తె మంత్రం వేసి ఉరిశిక్షను భంగపరిచింది. ఆ గందరగోళంలో ఆర్థర్ను రక్షించింది. వారు పాతరాజుకు విశ్వాసపాత్రులని తెలిసింది. వోర్టిగర్న్ నిరంకుశ పాలన మొదలైనప్పటినుంచి వారు పర్వతాల్లో దాక్కుని రక్షకుడి కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆర్థర్ వారి ఏకైక ఆశగా మారాడు. గత సంఘటనలు చెప్పుకుంటుండగా ఆర్థర్లో దాగ ఉన్న జ్ఞాపకాలు మెల్లగా తిరిగివచ్చాయి. కాని వోర్టిగర్ను ఎదుర్కోవడానికి అతని శక్తి ఇంకా సరిపోలేదు. అందుకే అతన్ని రాక్షసాలతో నిండిన గుహలోకి పంపించారు. అక్కడ అతను మనుగడ కోసం పోరాడాల్సి వచ్చింది. మూడు నెలల జీవితం మరణం శిక్షణ తర్వాత ఆర్థర్ పవిత్ర ఖడ్గం శక్తిని పూర్తిగా నేర్చుకున్నాడు. కొడవలి రాక్షసుడు తన మామ వోర్టిగర్నని తెలుసుకున్నాడు. తండ్రికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఆర్థర్ ఒంటరిగా రాజభవనంలోకి చొరబడ్డాడు. వోర్టిగర్న్ గార్డును మభ్యపెట్టేందుకు ఉద్దేశపూర్వకంగా కత్తిని అప్పగించాడు. మిత్రుల సహాయంతో ఆ కత్తిని ఒక రాతి స్తంభంలో దూర్చారు. కింగ్ ఉథర్ వంశానికి చెందినవాడు మాత్రమే దానిని బయటకు తీయగలడు. తాను చిక్కుకున్నానని గ్రహించిన ఫోర్గన్ మళ్లీ మంత్రగత్తె గుహకు పారిపోయాడు. మరోసారి తాను ప్రేమించిన వ్యక్తిని త్యాగం చేయడమే మూల్యమయ్యింది. అధికారదాహంతో అంధుడైన బోర్డిగన్ తన మానవత్వాన్ని కోల్పోయాడు. తన కూతురిని కత్తితో పొడిచాడు. ఆమె రక్తం చిందగానే అతను మళ్లీ కొడవలి రాక్షసుడిగా మారిపోయాడు. ఈ చివరి యుద్ధంలో ఆర్థర్ విధిని మార్చగలడా?
Scythe Demon. In this final battle, can Arthur turn the tide?